భూమిపై ఒక మాయల అరణ్యంలో ఒక చిన్న ఎర్రకోడిపిల్ల పిప్ప మెరిసే బంగారు గుడ్డుని కనుగొంది. అది ఒక ప్రాచీన తారాకాకృత వృక్షం క్రింద దాగ ఉంది. పిప్ప గుడ్డులోని ఒక క్రిస్టల్ను తాకగానే అది జ్వలించిపోయి ప్రకాశాన్ని వెదజల్లుతూ ఆకాశంలోకి ఎగిరిపోయింది. భూమిమీద కనుమరుగైంది. ఆమె సూర్యుడికి దగ్గరగా వచ్చింది. అగ్నిజ్వాలలు ఎగసిపడుతున్నాయి. శక్తివంతమైన కవచం ఆమెను రక్షించడంతో పిప్పా మౌనంగా ఆశ్చర్యంతో చూస్తూ నిలిచింది. పిప్పా మర్క్యూరీ మీద దిగింది. ఎండిపోయిన నేల, ఖాళీ గగనం. ఆమె అడుగుల శబ్దమే ఒకే ఒక్క ధ్వని. వీనస్ పసుపు పొగలతో నిండి ఉంది. ఆమె చుట్టూ వింత శబ్దాలు, కాంతి బిందువులు. కాని పిప్పా ధైర్యంగా తన మార్గాన్ని వెతికింది. అంతరిక్షం నుంచి భూమిని చూసిన పిప్పా కళ్లలో వెలుగు మెరుస్తూ తన ఊరిని గుర్తు చేసుకుంది. కాని తన యాత్ర ఇంకా పూర్తికాలేదు. మార్స్ మీద ఆమె రెమ్మలతో ఎగిరి ఎర్రమట్టిపై ఆటలాడింది. ఓ చిన్న రాయి జీవితో ఆడుతూ నవ్వుతూ పరిగెత్తింది. జూపిటర్లో తుఫానుల మధ్య పిప్ప రెక్కలతో తేలిపోతూ మెరుపుల మధ్య నాట్యమాడింది. శని గ్రహపు రింగులపై పిప్ప ఒక పిల్లలా జారి తళుకులు కురిపిస్తూ ఆనందంతో సాగింది. యురేనస్ వద్ద ఆమె సున్నితమైన ఆరురాలతో చుట్టూ తేలుతూ గాలిలో తేలిన కలల మాదిరిగా సాగింది. నెప్ట్యూన్లో ఆమె ఆకాశపు జలజుల మధ్య తేలిపోతూ మౌన మంత్రాన్ని అనుభవించింది. ఒక అద్దంలా మెరిసే చంద్రుడు ఆమెకి తన ప్రయాణంలోని ప్రతి మలుపు చూపించాడు. పిప్ప లోపలనుంచి మెరుస్తూ నవశక్తిని పొందింది. నక్షత్రాలు ఆమె ధైర్యానికి బహుమతి ఇచ్చాయి, మెరిసే రెక్కలు. ఇప్పుడు ఆమె స్వేచ్ఛగా అంతరిక్షంలో విహరిస్తోంది. తన అడుగులు మళ్లీ అరణ్యాన్ని తాకినప్పుడు పిప్ప ఇప్పుడు ఒక్క చిన్న పక్షి కాదు, ఆమె అద్భుతమైన కథకు నీళ్లువెత్తు సాక్ష్యం. ఆ రాత్రి పిప్ప ఆకాశాన్ని చూసింది. ఒక్క నక్షత్రం ఆమె కోసం మెరిసింది. ఇది ముగింపు కాదు, ఇది ఒక కొత్త మొదలు.